తక్కువ పెట్టుబడిలో నెలకు 50,000 నుండి 10 లక్షలు సంపాదించాలనుకుంటున్నారా? ఈ వెబినార్లో జాయిన్ అవ్వండి.
Hi viewers, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు motivational speaker and language trainer Vijaya Bangaru. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అండి.
అమ్మ, కోల్కతా ఇన్సిడెంట్ గురించి మనం ప్రతి వీడియో చేస్తున్నాము. తీర్పు వచ్చే వరకు కూడా మనం పోరాటం అయితే ఆపము. అయితే విచిత్రం ఏమిటి అంటే మొన్నటి వరకు గ్యాంగ్ రేప్, గ్యాంగ్ రేప్ ఇది ఒక్కరి హస్తం కాదు అని ఇప్పటికీ జనాలకు అందరికీ అదొక మైండ్లో పడిపోయింది.
అవును.
ఇప్పుడు నిన్న చూసుకుంటే నేషనల్ మీడియా వరకు కూడా ఒకటే చెప్తున్నారు, ఇది గ్యాంగ్ రేప్ కాదు, ఓన్లీ సంజయ్ రాయ్ మాత్రమే చేసినారు అంటున్నారు.
అవును.
ఇది చాలా మందికి ఏంటంటే ఒక కుట్ర కనిపిస్తుంది మళ్ళా ఇక్కడ. అంటే ఒక్కసారిగా వచ్చిన ఆశ మళ్ళా చేజారిపోతుందేమో, ఏమైపోతుంది, సిబిఐ కూడా దీనికి అమ్ముడపోయిందా, ఉన్న ఒక్క హోప్స్ మాకు సిబిఐ, ఇది కూడా మా ఆశల్ని అరియాశలు చేస్తుందా అని చాలా మంది ఆవేదన పడుతున్నారు. ఈవెన్ నేను కూడా, మీరు కూడా బాధపడుతున్నారు.
అవునండి. అంటే మనం ఏమనుకున్నామంటే ఫస్ట్ అంటే అక్కడుండే ఆధారాలను బట్టి ఆ అమ్మాయిని చేసిన చిత్రహింసలను చూసి ఎవరైనా సరే ఆన్ the స్పాట్లో ఇది ఒక్కరు చేసిన పని కాదు, ఆ 7 మంది 8 మందో కొంతమంది గ్యాంగ్ కలిపి ఒక కుట్ర పన్ని అంటే కిరాతకంగా చంపారు, రేప్ చేశారని ఎవరికైనా సీన్ చూస్తే అర్థమవుతుంది.
ఏందమ్మా ఇదంతా?
ఈవెన్ మనం మొన్నటి దాకా కూడా అందరం అదే దాంట్లో ఉన్నాం. కానీ అంటే అందరూ ఆశ్చర్యపడేలాగా నిన్న నేషనల్ మీడియాతో సహా మన దగ్గర లోకల్ ఛానల్స్ కూడా ఏమని న్యూస్ వచ్చిందంటే ఇది గ్యాంగ్ రేప్ కాదు, ఓన్లీ సంజయ్ రాయ్ మాత్రమే చేశాడు. ఎందుకు అంటే అతని బాడీ మీద ఉండే శాంపిల్స్తో పాటు ఈమెవి కంపేర్ చేసినప్పుడు ఇతని గోళ్లలో వెంట్రుకలతో సహా స్కిన్తో సహా ఈమెదే ఉంది కాబట్టి ఇతనే చేశాడని తేల్చి చెప్పేశారనమాట. సో ఇది ఎంతవరకు కరెక్టు అనేది నిజంగా ఆ రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళ మనస్సాక్షికే తెలియాలండి, మీకు నాకు కాదు. సో అట్లాంటి రిపోర్ట్ మరి ఎందుకు ఇచ్చారో, మరి దీని వెనక మీరు అన్నట్టుగా నేను కూడా అదే అంటున్నాను. ఇది ఎందులోనూ మళ్ళీ మళ్ళీ 100 సార్లు మనం చెప్పేది ఇందులో కూడా అంటే సిబిఐ వాళ్ళని మనం అందరము ఏమని నమ్మామంటే వీళ్ళ చేతిలో కేసు పోయింది, అందరికీ న్యాయం జరుగుతుంది, మనం అందరం సంతోషపడతాము, బాధితురాలి కుటుంబానికి తప్పకుండా న్యాయం జరుగుతుంది అనుకున్నాము.
కుట్ర
కానీ ఇప్పుడు ఈ న్యూస్ చూసిన తర్వాత మనందరికీ అంటే ఇది మనం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం అన్నమాట.
చేసుకోలేకపోతున్నాం నిజంగా.
అదేంటి ఇది కదా జరగాల్సింది, ఇది కదా జరిగి ఉండింది అనుకున్నాము, ఇదెందుకు అయింది ఇలాగా అని అందరూ కన్ఫ్యూజన్ లో ఉన్నారనమాట.
విచిత్రం ఏంటంటే సిబిఐ విచారణలో రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తుందంటే కొంచెం ఊరట వచ్చేది.
అది
ఇలాంటి ట్విస్ట్ వస్తుంది ఈ రోజు అని నిజంగా ఎవరు ఊహించుకోలేదు.
అదే మన అందరం షాక్ అయ్యేలాంటి న్యూస్ వస్తుందని ఎవరు అనుకోలే.
షాక్. ఇదేంటి, ఏంటమ్మా నాకు అర్థం కాలే. ఇప్పుడు ఒక్కడైనా అంత చక్కగా తీర్మానం ఇచ్చేస్తున్నారే, ఆ ఒక్కడు ఇంత కిరాతకంగా ఒక్కడితో అయ్యే పనేనా ఇది?
ఒక్కడితో అయ్యే పనే కాదండి ఇది. మళ్ళీ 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 మనం అందరం పోయి సిబిఐ వాళ్ళ దగ్గర మాట్లాడినా కూడా అందరం ఇదే మాట్లాడతాము, ఒక్కడు చేయడు, ఒక్కడు అంత కిరాతకంగా వెముకలు విరిచేసి అంటే బాడీలో ఏమాత్రం స్పేస్ లేకుండా అంత రక్తం వచ్చేలాగా కొట్టాడంటే అది ఒక్కడి పని కాదు, అది ఒక్కడు చేసిందే కానే కాదు. కాకపోతే ఇంకొక డౌట్ ఏంటంటే, అందరూ అనుకుంటే డౌట్, నా డౌట్, మీకు డౌట్ ఉందో లేదో నాకు తెలియదు, నేనేమనుకుంటున్నానంటే ఇది ఆల్రెడీ ఒకవేళ ఈమె వినటం లేదు ఈ మాట అనేసి ఒక 5-6 మంది కలిపేసి ఈమెను కిరాతకంగా కొట్టేసి కొన ప్రాణాలు ఉన్నప్పుడు ఒక చోట పారేస్తే మళ్ళీ ప్లాన్ ప్రకారము వీడిని అక్కడికి పంపించి రేప్ చేసేసి ఇంకా కొన ఊపిరితో ఉన్నామని చంపి ఉండొచ్చు అని ఒక డౌట్.
అవును.
కానీ వీడైతే ఒక్కడు చేసిన పని అయితే కానే కాదండి, చాలా మంది ఉన్నారు ఇందులో. ఎందుకంటే ఆ సంఘటన జరిగిన ఒక రోజు ముందు ఈమె దాదాపు గంటన్నర సేపు ఈ ప్రిన్సిపల్తో వాదించింది. అతను ఏం చెప్పాడంటే, నీకు తెలిసిన విషయాలు చూసి చూడనట్టుండు, ఇవి పట్టించుకోకు, తర్వాత నేను నీకు ఒక భవిష్యత్తు కోసం నేను మీకు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేస్తాను, నాది ఒప్పుకో, నేను చెప్పిన నేనేం చేస్తున్నానో అది ఎవ్వరికి చెప్పకు అని చెప్పినప్పుడు, నీ ఇష్టం వచ్చింది చేసుకో, నేనేం చేయాలో అదే చేస్తా, నీ డబ్బులకు కానీ నీ వెధవ మాటలకు కానీ నేను లొంగను, నేను ఇదే చేస్తానని ఖచ్చితంగా గొంతెత్తి మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఏమైందంటే అతను ఒకటే అనుకున్నాడు సందీప్ ఘోష్, ఇంకా నా మాట వినదు, ఈ పరిస్థితి నా చేయి దాటిపోయిందని చెప్పేసి తర్వాత ఏం చేస్తారంటే అదే రోజు, ఏ రోజు 7వ తారీఖున ఒక 5 మంది బడా అంటే బాగా పలుకుబడి ఉన్న పెద్ద మనుషులను హాస్పిటల్కి పిలిపించాడు. అందులో పాటు ఆ గ్రూప్లో ఈ సందీప్ ఘోష్ అండ్ సంజయ్ రాయ్ కూడా ఉన్నారు. మొత్తం 7 మంది కలిసి ఈ పని చేశారే తప్ప ఒక్కరు చేసిందైతే కాదు కాదు కాదు. ఎంతమంది వచ్చినా మనం చెప్పేది ఇదే ఇదే.
అవునమ్మా.
అవును అనడానికి కాదు అనడానికి ఒక్క టెస్ట్ ఏం చేశారంటే మీరు డిఎన్ఏ టెస్ట్లో సంజయ్ రాయే అని చెప్తున్నారు.
రైట్.
మళ్ళీ వీళ్ళు ఏం చేశారంటే రీకన్ఫర్మేషన్ కోసం ఎయిమ్స్ పంపించారు ఇది. సో అందులో మరి ఆ రిపోర్ట్స్ వస్తే కూడా ఇంకేముందండి, వీళ్ళు రిపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా సరే అని అంటారు. సో ఇదేంటంటేనండి, మళ్ళీ మనం ఒక ఆశతో ఉన్నాం, మనకు తప్పకుండా బాధితురాలకి న్యాయం జరుగుతుందన్నాం. కానీ ఇప్పుడు అందరికీ ఒక డౌట్ వస్తుందండి, నిజంగా న్యాయం జరుగుతుందా? ఆ తల్లి కళ్ళ నీళ్లతో ఎంత గుండె లవిసేలాగా ఏడుస్తున్నదండి. ఈవెన్ ఆవిడ ఒక చోట ఒక లెటర్లో ఏం రాశారంటే, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మా అమ్మాయిని ఇలా జరిగిందని అడిగితే కనీసం శవాన్ని లోపలికి చూడడానికి కూడా నన్ను అలౌ చేయలేదు. ఒక పోలీస్ ఆఫీసర్ కాళ్ళు పట్టుకొని నేను ఏడ్చాను, వాళ్ళ అంటారు, అసలు నన్ను అలౌ చేయలేదు.
వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అమ్మ.
లాస్ట్ ఒక కమిషనర్ స్థాయిలో ఉండే అతను ఒక వైట్ పేపర్ ఇచ్చి దీని మీద సంతకం పెట్టమని చెప్తే ఆ పేపర్ చించి వాడి మొహాన కొట్టానని చెప్పింది ఆమె. తెలిసిన అంటే వీళ్ళు ఎలా ప్లాన్ అంటే ఏం చెప్తున్నారంటే, మీ అమ్మాయి పోయింది కదా, మళ్ళీ వస్తుందా, మీరు ఎందుకు ఇంత గొడవలు చేస్తున్నారు, మీరు కాంప్రమైజ్ అయిపోండి, మీ ఫ్యామిలీని మేము చూసుకుంటామని అంటున్నారు. కానీ కూతురు పైన ఆ పోయిన కూతురుని వీళ్ళు తెచ్చిస్తామా, భవిష్యత్తులో నా వీళ్ళ ఫ్యామిలీని ఆదుకుండే ఒక కూతుర్ని మీరు తీసుకురాలేరు, ఒక మనందరికీ ఎంతో సేవ చేయాల్సిన ఒక డాక్టర్ని వీళ్ళు తీసుకురాలేదు. అంతేకాకుండా డబ్బులు వేయడానికి కూడా వీళ్ళు ట్రై చేశారు, అది కూడా వీళ్ళు తీసుకోలేదు. అయితే ఒక రిపోర్టర్ ఎంత ఇచ్చారంటే, అసలు ఆ డబ్బులు చూస్తుంటే మా అమ్మాయి వేదన కిరాతకంగా చంపినదే కనిపిస్తుంది, ఆ డబ్బులేంటో కూడా మేము చూడలేదు, మాకేం అవసరం లేదని మొన్న వెనస్డే రోజు అందరు ర్యాలీ చేస్తుంటే వీళ్ళు కూడా వచ్చారండి.
అదే ఏమర్థమవుతుందంటే, అంటే ఇన్ని సాక్ష్యాలు కనిపిస్తున్నాయి, ఇన్ని రోజుల నుంచి విచారణ, నెల రోజులు అయిపోతుంది రేపటికి, ఇంకా విచారణ విచారణ అంటున్నారు.
ఇంకా 2 రోజులకు నెల రోజులండి.
ఈడీ సహకారం తీసుకున్నారు, ఇన్ని తీసుకొని కూడా ఈ రోజు ఒక్క చిన్న మాటతో ఇది గ్యాంగ్ రేప్ కాదు అని కేసును కొట్టేద్దామని అనుకుంటున్నారా? అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఇండియాలో అన్యాయానికి అవినీతి పరులకు మాత్రమే న్యాయం జరుగుతుంది. అంటే ఇలాంటి తీర్పులు ఇస్తే మీరు అన్యాయానికి న్యాయం చేస్తూ ఆ బాధిత కుటుంబానికి కానీ ప్రజలకు కానీ మీరు అన్యాయం చేస్తే ఎవరికి భయం ఉండదు కదా.
అంటే నేరస్తులను ఏం చేస్తున్నారంటే అండి, నేరం చేసే వాళ్ళని ఇంకా చేయండి, మేమున్నాము, మేము మిమ్మల్ని రక్షిస్తాము, మీరు చేసేసి వెళ్ళిపోండి, మేమున్నాం మీ వెనక అని ఒక రకంగా ఎంకరేజ్ చేస్తున్నారు.
ఇంకా మీరు ఎంకరేజ్ చేస్తున్నారా? అంటే ఇండియా భారతీయ సంస్కృతి అంటే ఎంత గొప్ప పేరుందో, ఇప్పుడు ఈ భారతీయ సంస్కృతి అంటే మీరు ఇలాంటివి చేస్తే ఇక్కడ భారతీయులము అనా మనం చెప్పేది మెసేజ్ ఒకటి. మనం ఇలాంటి వాటికి న్యాయంగా తీర్పిస్తున్నామంటే మీరు అందరు ఇవే చెయ్యండి అన్నప్పుడు ఇక ఆడపిల్లలు అంటూ పుట్టరు కదా. ఎందుకు మీకెందుకు ఆడపిల్లలు?
పుట్టరండి.
మీ భార్యలు మీ పిల్లల వరకేనా ఆడపిల్లలు? పక్క వాళ్ళ ఆడవాళ్ళు కాదా?
ఇప్పుడు మళ్ళీ ఇంకొక ర్యాలీ ఏం చేయాలంటే మనం అందరము కలిసి ఇది మేము నమ్మము, ఇది ఫాల్స్, ఇది ఫేక్ రిపోర్టు.
దీన్ని కరెక్ట్ అమ్మా. అసలు ఏంటి అంటే ఎక్కడ ఎవ్వరు ఆగొద్దు, దయచేసి ప్రతి ఒక్కరు చూసే వాళ్ళు కూడా మా ఇంట్లో జరిగింది మా అమ్మాయికని అలుపెరగకుండా పోరాడితే కానీ ఇందులో న్యాయం జరగదు. యాక్చువల్గా ఎప్పుడు ఒక ఇన్సిడెంట్ కూడా ఢిల్లీలో జరిగిన దానికి 3 ఏళ్ల తర్వాత తీర్పు వచ్చింది. అప్పుడు కూడా అందరూ అలుపెరగకుండా పోరాడినందుకే వచ్చింది. ఈ రోజు కూడా ఈ విషయంలో కూడా ప్రతి ఒక్కరు గళం విప్పి ముందడుగు వేసి పోరాడితేనే ఆ బిడ్డకు న్యాయం జరుగుతుంది.
అంత కాదండి, ఒక లాయరు, ఒక మహిళ, సాటి మహిళకు, తన కూతురు లాంటి అమ్మాయికి ఇంత కిరాతకంగా అన్యాయం జరిగిందంటే, ఆ రోజు కవితా సర్కార్ గారు అతని తరపున వాదించే లాయర్ ఏమన్నారంటే, నా క్లయింట్ను తప్పుదోవ పట్టిస్తున్నారు, ఇతన్ని భయపెట్టారు, భయపెట్టి పోలీస్ వాళ్ళు ఒప్పించారన్నారు. మరి ఇప్పుడు అదే పోలీస్ వాళ్ళు, అదే సిబిఐ వాళ్ళు రిపోర్ట్ వచ్చి ఇతనే చేశాడని, మరి ఇప్పుడు ఆవిడ ఏం వాదిస్తుందండి కోర్టులో?
అదే కదా ఏం చెప్తుందో మరి.
ఏం వాదిస్తుంది చెప్పండి?
అంటే ఎవరి ఊహకు అందకుండా ట్విస్ట్లు అంటే ఒక ఊరట ఇచ్చే ట్విస్ట్ ఇస్తుందని అనుకుంటున్నాం, కానీ ఇంకా ఆవేశాన్ని ఆవేదనను పెంచి ఇంకా నాశనం చేయాలనే ట్విస్ట్లు ఎవరికి కావాలమ్మా?
అంతే. ఇందులో తప్పకుండానండి, తప్పకుండా ఇది కూడా నమ్మసక్యం గాని రిపోర్ట్స్.
ఎవరికి కావాలి?
మరి అది ఏం మేనేజ్ చేశారో తెలీదు.
ప్రతి దాంట్లో కుట్ర కుట్ర కుట్ర. అంటే ఇప్పుడు కూడా అర్థమవుతుంది సిబిఐ ఈడీ ఎంటర్ అయింది ఏదో చేస్తుంది అనుకుంటే, అంటే రాజకీయ పలుకుపడి డబ్బు ఉంటే ఎవరికి న్యాయం జరగదమ్మా, అలాంటి వాళ్ళకే న్యాయాలు జరుగుతాయి. మన భారతదేశానికి ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే మీరు ఇలాంటివి చెయ్యండి, మీరు బాగుపడతారు అని అంటున్నారు.
మేము వెనకున్నాము, మేము సపోర్ట్ చేస్తాము, మేము సపోర్ట్ చేస్తాము.
వీళ్ళే సపోర్ట్ ఇస్తున్నారు. మీ దగ్గర ఉండాల్సింది డబ్బు, పలుకుబడి, మీరు ఏమైనా చెయ్యొచ్చని వీళ్ళు మెసేజ్ ఇస్తున్నారు. కానీ దీన్ని ఇంతటితో ఆపకుండా ప్రతి ఒక్కరు పోరాడాలమ్మా.
ఇప్పుడు రేపు వచ్చే 17th ఇదే తీర్పు వచ్చింది అనుకోండి, దానికి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యేది లేదండి.
లేదు అంటే అస్సలు ఖచ్చితంగా సరే
మళ్ళీ కరెక్ట్ న్యాయం జరిగేదాకా అంటే ప్రజలే చెప్పాలి, కరెక్టే, మీరు కరెక్ట్ న్యాయం ఇచ్చారు, మేమందరం సంతోషపడుతున్నాము, చనిపోయిన అమ్మాయికి ఆత్మశాంతి కలుగుతుంది అన్న తీర్పు వచ్చేదాకా ఇదైతే ఈ పోరాటం అయితే ఆపేది లేదని మనం ప్రతి ఒక్కరికి మెసేజ్ ఇవ్వాలి. మనం కూడా ఆ దిశగా ఫైట్ చేయాలండి.
పోరాడాలి. సో ఒకటే అండి కోరుకుంటున్నాము, అంటే ఈ ట్విస్ట్లు సంచలనాలు ఇవన్నీ పక్కన పెట్టి మనకు న్యాయం కావాలి, ఆ బాధిత కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం కావాలి, ఆ తల్లిదండ్రులకు తట్టుకునే శక్తిని ఇవ్వాలని, ఆ బిడ్డ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే అండి.